మిత్రులారా నమస్తే. సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవలా సంపంగి ఐ లవ్ ఇండియా నాలుగో భాగం వింటారు. చదువుతున్నది శ్రీమతి సోంపాక సీత. నవల రచయిత డాక్టర్ దిలావర్ గారు. కిరణ్ ఫ్రీమౌంట్కు వచ్చిన తొలి రోజుల్లో మొట్టమొదట పరిచయమైన వారు ప్రభాకర్ గారు. ప్రభాకర్ గారు స్వయంగా కవి. కిరణ్ పొయట్రీ సర్కిల్లోకి ఫ్రెండ్ ఎవరో కిరణ్ వస్తున్నాడని ఉప్పందించినట్లుంది. ఒకే రకమైన ఈకలున్న పక్షులన్నీ ఒకే చోట గుమిగూడుతాయి కదా, అందుకే కిరణ్ను వెతుక్కుంటూ వచ్చాడు. ప్రభాకర్ గారు కూడా సిలికానాంధ్రలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. అయితే వృత్తి ఏదైనా ప్రవృత్తి మాత్రం మానుకోలేకపోయాడు. అడపాదడపా ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ దినపత్రికల్లో వారి కవితలు ప్రచురించబడుతూనే ఉంటాయి. అంతటితో ఆగకుండా సిలికానాంధ్ర అన్న వెబ్ పత్రికకు సంపాదకత్వం కూడా వహిస్తున్నారు. కిరణ్తో ఓ ఇంటర్వ్యూ కూడా నిర్వహించి సిలికానాంధ్రలో ప్రముఖంగా ప్రచురించాడు. మంచి కవిత్వం రాయమని కిరణ్ను ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటాడు. ప్రభాకర్ గారు శాంతాక్లారాలో ఉంటున్నారు. ఫ్రీమాంట్కు దగ్గరలోనే సన్నీవేల్ ఉంది. సిలికానాంధ్రకు చెందిన తెలుగువారంతా ఆ రోజు వనభోజనాలు ఏర్పాటు చేసుకున్నారు. కిరణ్, లాస్య, అనిల్, గీతలకు కూడా ఆహ్వానం వచ్చింది. సన్నీవేల్ ఆడిటోరియం ముందు విశాలమైన ప్రాంగణం ఉంది. ఆ ప్రాంగణంలో అక్కడక్కడ పూరిళ్లు వెలిశాయి. ఇళ్ల ద్వారాలకు తోరణాలు ప్లాస్టిక్తో చేసినవి వేలాడుతున్నాయి. ఇళ్ల ముంగిళ్లలో రంగురంగు హరివిల్లుల్లా మెరిసిపోతున్నాయి. అక్కడక్కడ మండపాలు అరటి చెట్లతో అలంకరించబడ్డాయి. కొన్ని చోట్ల పందిళ్లు కూడా వేశారు. పట్టుపంచెలు, లాల్చీల పెటపెటలతో, కళకళలాడే పైకండువాల నిగనిగలతో, పట్టుచీరల ధగధగలతో, పట్టుపరికిణీల గరగరలతో చూసేవాళ్లకు తామేదన్నా తెలుగుదేశపు పల్లెటూళ్ళలో ఉన్నామా అనే భ్రాంతి కలుగుతోంది. ప్రాంగణమంతా ఒక పండుగ వాతావరణం నెలకొని ఉన్నది. తెలుగుదనం ఉట్టిపడుతున్న వాళ్ళ మధ్య కిరణ్, లాస్య మరో నలు నలుగురు ఐదుగురు మాత్రమే ప్యాంట్లు, షర్ట్లు, జీన్సు, స్కర్ట్లు ధరించి దిష్టిబొమ్మల్లా కనిపిస్తున్నారు. ఇక తిండి విషయం చెప్పనే అక్కర్లేదు.
తెలుగువారి పిండి వంటలన్నీ స్టీల్ తాంబాళాల్లో బారులు తీరాయి. అరిసెలు, సున్నుండలు, కజ్జికాయలు, గవ్వలు, పూర్ణాలు, బూరెలు, గారెలు, చక్కిలాలు, కారపు చుట్టలు కడుపులో పట్టవని గాని లేకుంటే ఏ ఒక్కటీ మిగలకుండా గుటకాయ స్వాహా చేసేద్దురు. మధ్యాహ్నమైతే షడ్రసోపేత విందు భోజనం ఏర్పాటు చేశారు. పులిహోర, గోంగూర పచ్చడి, గుత్తి వంకాయ కూర, బెండకాయ వేపుడు, పాలు పోసి వండిన బీరకాయ కూర, పాల పాలకూర పప్పు నెయ్యితో కలిపి తింటే ఆహా, స్వర్గానికి బెత్తడే దూరం అనిపిస్తుంది ఎవరికైనా. రాత్రికి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. సన్నీవేల్ ఆడిటోరియం ఇసుకేస్తే రాలినట్టు ప్రేక్షకులతో కిటకిటలాడుతున్నది. ఫ్లోరసెంట్ లైట్ల వెలుగులో వెన్నెలలో ఉన్న అనుభూతి కలుగుతోంది. స్టేజీ తెలుగుతనం ప్రతిబింబించే విధంగా అలంకరించబడింది. కాసేపట్లో శ్రీకృష్ణ రాయబారం పౌరాణిక నాటకం ప్రారంభమవుతోందని అనౌన్స్ చేశారు. ఊపిరి బిగబట్టి చూస్తున్నారు అందరూ. ప్రభాకర్ గారు వచ్చి కిరణ్ పక్కనే కూర్చున్నారు. తెర లేచింది. భారీ ఫ్లడ్ లైట్ల మధ్య దగద్దగాయమానంగా కాంతులు విరజిమ్ముతున్నాయి. భారీ సెట్టింగులు, ముందు కిరీటం, ఆ తర్వాత తల, తర్వాత భుజాలు, విశాల వక్షస్థలం, కటిభాగం ఒక్కటే కింద నుండి పైకి లేస్తూ కనిపించాయి. కృష్ణుడు పూర్తిగా ప్రత్యక్షమయ్యేలోపు అతని పాదాల చుట్టూ పెద్ద పెద్ద పద్మదళాలు విచ్చుకున్నాయి. ఆధునిక సాంకేతికత చేయలేని పనేముంది అందులో అమెరికాలో అనుకున్నాడు కిరణ్. ఆ మనోహర దృశ్యం చూసి పులకించిపోయారు ప్రేక్షకులు. హాలులో చప్పట్ల జడివాన కురిసింది. కృష్ణుడు నిజంగా ఇలాగే ఉండేవాడేమో అన్నంత ఆకర్షణీయంగా ఉన్నాడు కృష్ణ పాత్రధారి. ఆ కృష్ణుని వేషం కట్టింది ప్రముఖ రంగస్థల నటుడు గోపాలకృష్ణ గారు. గోపాలకృష్ణతో పాటు సిలికాన్ వ్యాలీలో ఉన్నతమైన ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా ఈ నాటకంలో నటిస్తున్నారు అని మెల్లగా కిరణ్ చెవిలో చెప్పాడు ప్రభాకర్ గారు. ఆశ్చర్యంతో గుడ్లప్పగించి చూడటం కిరణ్ వంతయింది. గోపాలకృష్ణ గారు పద్యాలు అందుకున్నారు. ఎన్నాళ్ల నుంచో చెవులకు పట్టిన తుప్పు వదులుతున్నట్లు అనిపించింది. బావా ఎప్పుడు వచ్చితీవు జెండాపై కపిరాజు చెలియో చెల్లకో అంటూ గోపాలకృష్ణ గారు ఆలపిస్తున్న గాంధర్వగానం వింటుంటే ప్రవాసాంధ్రుల ఆనందానికి హద్దులు లేకుండా పోతున్నాయి. ఈలలు, చప్పట్లు, వన్స్ మోర్లతో ఆడిటోరియం దద్దరిల్లింది. బంధువులైనా, సంస్కృతి అయినా, భాష అయినా దూరంగా ఉంటేనే మమకారం ఎక్కువ అవుతుందేమో అనిపించింది కిరణ్కు. తెలుగుదేశంలో ఇప్పుడు పౌరాణిక నాటకాలు ఎవరు చూస్తారు? ఇప్పటి తరం పెరుగుతున్న పరిస్థితులు వేరు, వారి తల్లిదండ్రుల పెంపకం కూడా విభిన్నంగా ఉంటుంది. ఈ తరం యువత చదువులు వేరు, డ్రెస్సులు వేరు, భాష వేరు, అలవాట్లు వేరు, జీవనశైలి పూర్తిగా మారిపోతున్నది. వారి అభిరుచులు వింత వింత పోకడలు పోతున్నాయి. అతి వేగవంతమైన జీవన విధానం, కృత్రిమ యాంత్రిక జీవనం, వీటి ఉధృతికి యువతరం ఎటుకొట్టుకుపోతున్నది.
ప్రవాసులు తమ భాషను, సంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను, సాంస్కృతిక మూలాలను అమితమైన మక్కువతో బతికించుకుంటున్నారు. వీటిని ప్రాణప్రదంగా కాపాడుకోవాల్సిన మన యువత వీటన్నిటికీ పిండ ప్రదానం చేస్తున్నారు. ఆలోచనలతో కిరణ్ మనసు వికలమవుతోంది. రెండు గంటలు గడిచాయన్న స్పృహే ఎవరికీ లేకుండా పోయింది. నాటకం అప్పుడే అయిపోయిందా అనిపించింది. ఇప్పుడు కుమారి మైథిలి కూచిపూడి నృత్యం ప్రారంభమవుతుంది అన్న అనౌన్స్మెంట్ వినిపించింది మైకులో. ప్రేక్షకులలో మళ్ళీ ఉత్కంఠ మొదలైంది. తెర లేచింది. కళ్ళు మిరుమిట్లు గొలిపే ఫ్లడ్ లైట్ల కాంతిలో ఒక మెరుపుల జలపాతంలా స్టేజీ మీదకు దూసుకొచ్చింది మైథిలి. జవనాశం కదను తొక్కినట్లు, సుడిగాలి చుట్టివేస్తున్నట్లు, మహాజలధి ఉప్పొంగుతున్నట్లు తన నృత్యంతో వేదికను దున్నిపారేస్తున్నది. హావభావాలతో, ఆంగిక అభినయంతో, సొగసైన మేను విరుపులతో, చురకత్తి లాంటి చూపులతో ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేస్తున్నది. వరుసగా వినాయకవతం, అష్టపది, దశావతారాలు, తిల్లానా మొదలైన అంశాలు అభినయిస్తూ ఒకదానిలోంచి మరొక దానిలోకి అవలీలగా పరకాయ ప్రవేశం చేస్తున్నది. సూది పడితే వినపడేంత నిశ్శబ్దంగా ఉంది ఆడిటోరియం అంతా. కన్నార్పకుండా ట్రాన్స్లోకి వెళ్ళినట్లు సమ్మోహితులై చూస్తున్నారందరూ. ఒక అలౌకిక స్వప్నంలో, ఒక విభ్రమావరణంలో, సురలోక కళాప్రపంచంలో విహరిస్తున్నాడు కిరణ్. నాట్య ప్రదర్శన అయిపోయిందన్న అనౌన్స్మెంట్ వినగానే ఉలిక్కిపడి ఈ లోకంలోకి ఊడిపడ్డాడు కిరణ్. ఆనందాశ్చర్యాలతో నిలువెల్లా పులకించిపోయాడు. అప్రయత్నంగా కళ్ళల్లో ఆనందబాష్పాలు కమ్ముకున్నాయి. అద్భుతంగా నాట్యం చేసింది. ఎవరా అమ్మాయి? ప్రభాకర్ గారిని అడిగాడు మెల్లగా. అమెరికా అమ్మాయి అన్నాడు ప్రభాకర్ గారు. పక్కలో శతఘ్ని పేలినట్టు అదిరిపడ్డాడు కిరణ్. వాట్? నిజంగానా? ఆశ్చర్యంతో నిటారుగా అయ్యాడు కిరణ్. అవును, నిశ్చయంగా అన్నాడు ప్రభాకర్. కిరణ్ మనసులో ఏదో కలకల, ఏదో సంభ్రమం, ఏదో వేగిరపాటు. ఆమె అమెరికా అమ్మాయి అంటే కిరణ్కు నమ్మబుద్ధి కావటం లేదు. నేను ఆ అమ్మాయితో మాట్లాడొచ్చా? ఆదుర్దాగా అన్నాడు కిరణ్. అతనిలోని ఆతృత స్థిమితంగా ఉండనివ్వడం లేదు. ష్యూర్ ష్యూర్, రండి గ్రీన్ రూమ్ లోకెళదాం అంటూ ప్రభాకర్ గారు దారి తీశారు. కిరణ్ ఆయన్ని అనుసరించారు. గ్రీన్ రూమ్లో మైథిలి మేకప్ తీస్తున్నది. ప్రభాకర్ గారు కిరణ్ వచ్చిన అలికిడికి తలెత్తి చూసింది. వీరు ఇండియా నుండి వచ్చారు. పేరు కిరణ్. మంచి కవి, మంచి అభిరుచులున్నవారు. నీతో మాట్లాడాలనుకుంటున్నారు. మైథిలికి సంక్షిప్తంగా ఇంగ్లీష్లో పరిచయం చేశాడు ప్రభాకర్ గారు. మా సంభాషణంతా ఇంగ్లీష్లోనే సాగింది. హాయ్ అని పలకరించింది మైథిలి. బదులుగా కిరణ్ కూడా హాయ్ చెప్పాడు. మైథిలి అన్నది ఇండియన్లు పెట్టుకునే పేరు కదా? ఆరా తీస్తున్నట్లుగా అడిగాడు కిరణ్. అవును అన్నది మైథిలి చాలా మామూలుగా. ఆశ్చర్యం మీద ఆశ్చర్యం కిరణ్ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. అదెలా సాధ్యం? ఆశ్చర్యంలోంచి తేరుకోకుండానే అడిగాడు కిరణ్. ఏం, ఎందుకు కాకూడదు?
ఎదురు ప్రశ్న వేసింది మైథిలి. మీరు ఇండియా చూశారా? ఇంకా ఎలాంటి చిత్రమైన విషయాలు వినవలసి వస్తుందో అనుకుంటూ మానసికంగా సిద్ధమయ్యాడు తట్టుకోవడానికి. నేను ఇండియాలోనే పుట్టాను. మరో శతఘ్ని పేలింది అక్కడ. ఈసారి కిరణ్కు నోటమాట రాలేదు. కొంచెం సేపటికి తేరుకుని, నాకేమీ అర్థం కావటం లేదు. చూడగా మీరు పెద్ద మిస్టరీలా కనిపిస్తున్నారు బుర్రగోక్కుంటూ అన్నాడు కిరణ్. జీవితం కంటే పెద్ద మిస్టరీ ఏముంటుంది చెప్పండి? ఏ కథా రచయిత ఊహకు కూడా అందని అసాధారణ సంఘటనలు జీవితంలో ఎన్నో చోటు చేసుకుంటాయి తనలో తాను గొణుక్కుంటున్నట్లు అన్నది మైథిలి. ఏ నిర్వేదంలో తడిసిన జ్ఞాపకాలో ఆమె నోట నుండి జీవిత సత్యాలుగా వెలువడ్డాయి. ఓవైపు మాట్లాడుకుంటూనే మరోవైపు తన పని చేసుకుపోతున్నది మైథిలి. ఎక్కువసేపు ఆమెను విసిగించడం భావ్యం కాదనుకున్నాడు కిరణ్. ఓకే, మళ్ళీ కలుసుకుందాం అని మైథిలి దగ్గర సెలవు తీసుకుని కిరణ్, ప్రభాకర్ గారు గ్రీన్ రూమ్లోంచి బయటకు వచ్చారు. గడియారం కొన్ని రోజులను ముందుకు నెట్టింది బలవంతంగా. ఆఫీసు, ఇల్లు, ఇల్లు, ఆఫీసు, ఇవేనా జీవితం అంటే? రొటీన్ జీవితం మహా బోరు కొడుతోంది కిరణ్కు. వీకెండ్ డేస్ ఎలా గడపాలని బాగా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాడు. ప్రతి శనివారం ఆదివారం లైబ్రరీకి వెళితేనో? Good idea. Timepass timepass అవుతుంది, సమయం సద్వినియోగం అవుతుంది అనుకున్నాడు కిరణ్. అలా సిటీ లైబ్రరీకి వెళ్ళటం అలవాటు చేసుకున్నాడు కిరణ్. సిటీ లైబ్రరీ చతురస్రాకారంలో రెండంతస్తులతో చాలా పెద్దగా ఉంటుంది. ప్రవేశద్వారానికి ఎదురుగా పాఠకులు సౌకర్యంగా కూర్చుని చదువుకోవడానికి, రాసుకోవటానికి సోఫాలు, టేబుళ్లు, కుర్చీలు అమర్చి ఉన్నాయి. కుడివైపు Greece, French, Spanish, Japanese, Vietnamese మొదలైన భాషలకు చెందిన ఫిక్షన్ పుస్తకాలున్నాయి. పై అంతస్తులో వివిధ శాస్త్ర సాంకేతిక విజ్ఞానానికి సంబంధించిన రెఫరెన్స్ పుస్తకాలు ఉన్నాయి. రీడింగ్ రూమ్కి ఎడంవైపున ప్రత్యేకించి ఇండియాకు సంబంధించిన ప్రసిద్ధ గ్రంథాలు ర్యాక్లో వరుసగా అమర్చి ఉన్నాయి. విశ్వకవి Rabindranath Tagore, Mahatma Gandhi, Jawaharlal Nehru, Sarvepalli Radhakrishnan, R K Narayan, Mahasweta Devi, Arundhati Roy, Vikram Chand లాంటి ప్రఖ్యాత రచయితల పుస్తకాలు ర్యాక్లలో కొలువుదీరి ఉన్నాయి. ఆర్కే నారాయణ్ పుస్తకం చేతిలోకి తీసుకుని సోఫాలో రిలాక్స్డ్గా కూర్చున్నాడు కిరణ్. క్షణాల్లో అతని మనసు మాల్గుడి డేస్కి వెళ్ళిపోయింది. చాలాసేపు అలా విహరించాక కిరణ్ మనసు కొంచెం అలసిపోయినట్టుంది. తలపైకి తుంచి కళ్ళు మూసుకుని కొంచెంసేపు ధ్యానంలో ఉన్నట్టుగా ఉండిపోయాడు. ఇంతలో ఒక్కసారి పుస్తకాలు బడబడా దొంతర్లు దొంతర్లుగా కిందపడ్డ శబ్దం వినిపించి కిరణ్కు ధ్యానభంగమైంది. తల పక్కకు తిప్పి చూశాడు కిరణ్. పుస్తకాలతో పాటు కిందపడ్డ ఎవరో అమ్మాయి బట్టలు దులుపుకుంటూ లేవటం కనిపించింది. గబగబా లేచి వెళ్ళి కిందపడ్డ పుస్తకాలు తీసి ఆ అమ్మాయికి అందివ్వబోయాడు కిరణ్. ఆ అమ్మాయి కిరణ్ వైపు తలెత్తి చూసింది. ఒక్కసారే షాక్ గురైంది. మీరు మీరు కిరణ్ ను గుర్తుపట్టింది మైథిలి. అరె what a surprise అన్నాడు కిరణ్ ఆశ్చర్యంగా. అవునూ మీరు మీరు అంటూ పేరుకోసం తడబడుతూ అన్నది మైథిలి. నో మీరు గారు etcetera. I am only Kiran అన్నాడు కిరణ్ మందహాసంతో. Yeah yeah I know I know you are Kiran. ఓ రెండు మూడేండ్లు కొంచెం అటు ఇటుగా ఇద్దరూ సమవయస్కులే. మీరు, గారు అని పిలవటం మైథిలికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ప్రాబ్లమ్ సాల్వ్ అయినట్లు ఓ నిట్టూర్పు విడిచింది Mythili. Kiran I know you are Kiran Mythili ముఖంలో ఆనందపు ఛాయలు. ఓహ్! ర్యాక్స్ లోంచి పుస్తకాలు జారిపడ్డాయి కిరణ్ దుస్తులు దులుపుకుంటూ సంజాయిషీ ఇచ్చినట్లు అన్నది మైథిలి. ఇద్దరూ కలిసి పుస్తకాలు ర్యాక్ లో సర్దారు. ఆ పుస్తకాల్లోంచి ఠాగూర్ గీతాంజలి తీసుకుంది. పద కిరణ్ కూర్చుందాం అంటూ ముందుకు నడిచింది. ఇద్దరూ సోఫాలో కూర్చున్నారు. మైథిలీ! నువ్వు ఇండియన్ లిటరేచర్ చదువుతావా? విస్మయంతో అన్నాడు కిరణ్. ఆ అమ్మాయిని చూస్తుంటే ఆశ్చర్యాల పుట్టలా అనిపిస్తోంది కిరణ్ కు. ఇండియన్ లిటరేచర్ అన్నా, డాన్స్ అన్నా, మ్యూజిక్ అన్నా, కల్చర్ అన్నా నాకు చాలా ప్రాణం అన్నది మైథిలి మెరిసే కళ్ళను విశాలం చేస్తూ. కిరణ్ ఇంకా ఆ విస్మయంలోంచి తేరుకోనేలేదు. ఇంద్రియాలను ఉద్రేకపరుస్తూ క్షణికానందాన్నిచ్చే నిజమైన సాహిత్యం కాదు. లిటరేచర్, మ్యూజిక్, డాన్స్ ఏ ఫైన్ ఆర్ట్ కైనా పరమార్థం జీవిత మహోత్సవంలోని అమృతాన్ని పంచటమే. మనసును ప్రక్షాళన చేస్తూ, ఆత్మను రసార్ద్రం చేస్తూ పరిపూర్ణతవేపు నడిపించడం కన్నా సాహిత్యానికి వేరే ప్రయోజనం ఏముంటుంది? ఇండియన్ లిటరేచరీలో మరీ ముఖ్యంగా విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ పోయెట్రీలో మనిషి తను కోల్పోయిన అమూల్య జీవనసారాన్ని వెతుక్కుని సాంత్వన పొందుతాడు. అఫ్ కోర్స్ ఇది నా సొంత అభిప్రాయం. దీన్ని జనరలైజ్ చేయలేమనుకో అంటూ కళ్ళు మూసుకుని మరేదో లోకంలోనో విహరిస్తున్న మనీషిలా గంభీరంగా వివరించింది మైథిలి. మనసు పొరలలో వేదనామయమైన ఏ తాత్విక చింతనో లేకుంటే ఇంత లోతుగా కళలను వ్యాఖ్యానించగలిగేది కాదు. జన్మజన్మల ఏ వాసనా బలమో లేకుంటే ఇంతటి సంస్కారం అబ్బటమూ సాధ్యమయ్యేది కాదు. ఆ అమ్మాయి ఉత్తమాభిరుచిని, సంస్కారాన్ని మనసులో మెచ్చుకోలేకుండా ఉండలేకపోయాడు కిరణ్. ఒకే కొమ్మమీది పక్షులంతా ఒకేచోట చేరుతాయంటారు గదా! మీలోనూ ఏదో సృజనాత్మక కళ ఉండబట్టే నా పరిచయాన్ని కోరుకున్నారు. నేనూ ఫ్రీమౌంట్ లోనే వుడ్ లాండ్ అపార్ట్ మెంట్లో ఉంటున్నాను. ఓసారి మా ఇంటికి రండి కిరణ్ అంటూ కిరణ్ ను ఆప్యాయంగా ఆహ్వానించింది మైథిలి. మొబైల్ నెంబరు కూడా ఇచ్చింది. ఓకే అలాగే వస్తాను వీలు చూసుకుని ఉత్సాహంగా అన్నాడు కిరణ్. క్రమంగా వారిద్దరి మధ్య స్నేహలత చిగురించి మారాకు వేసి మొగ్గ తొడిగి పూలు విరబూసింది. మైథిలికి ఐదారుసార్లు ఫోన్ చేశాడు కిరణ్. మైథిలి కూడా చాలాసార్లే ఫోన్ చేసింది. కిరణ్ ఉంటున్న లేక్ వ్యూ అపార్ట్ మెంటుకు కూడా చాలాసార్లే వచ్చింది.
తన ఇంటికి కూడా రమ్మని పదే పదే ఆహ్వానించింది. అదిగో ఇదిగో అంటూ కాలయాపన చేస్తున్నాడు కిరణ్. దానికి తోడు ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల కూడా ఎటూ కదలలేకపోయాడు కిరణ్. ఫోన్లో గంటలు గంటలు మాట్లాడుకుంటూ కాలాన్ని జోగొడుతున్నాడు. ఫోన్లలో ఎంతసేపని పొడి పొడిగా మాట్లాడుకుంటారు? ఒకప్పటిలా రసార్ద్రంగా లేఖలు రాసుకోవటాలు ఇప్పుడు లేవు కదా. కొత్త కొత్త గాడ్జెట్స్ రాజేస్తున్న మంటల్లో యువత శలభాల్లా మాడి మసైపోతున్నది. మద్యపానం కంటే, ధూమపానం కంటే, డ్రగ్స్ కంటే కూడా ప్రమాదకరమైన ఈమెయిళ్ళు, చాటింగులు, ఫేస్బుక్లు, ట్విట్టర్లు యువతరం జీవితాలతో ఆటలాడుకుంటున్నాయి. అవి కక్కే విషం యువతరం నరనరాల్లోకి పాకి స్లో పాయిజన్లా మృత్యుముఖంలోకి నెడుతున్నాయి. తగు మోతాదులో తీసుకుంటే విషం కూడా ప్రాణం పోసే ఔషధమవుతుంది. వ్యసనంగా మారి అదే పనిగా తీసుకుంటే ప్రాణం తీసే కాలకూటమవుతుంది. మెరిసేదంతా బంగారం కాదు అన్న నిజం తెలిసినా జిగేలుమంటూ మిరుమిట్లు గొలిపే పై పై మెరుగులకే యువత వెర్రిగా ఆకర్షితమవుతోంది. లేఖలు రాయడమన్నా ఆ ప్రక్రియ ఇప్పుడు కేవలం శిథిల జ్ఞాపకంగానే మిగిలిపోయింది. అక్షరం అక్షరంలో ప్రేమార్ద్రమైన గుండెల సవ్వడి వినిపించేది. ఆప్యాయతలను, అనుబంధాలను ప్రతి అక్షరం తమకంతో కావులించుకునేది. ఎంత మమకారం, ఎంత మమతావేశం, ఎంత మానవీయత అక్షరాల్లో చిప్పిల్లేవి. ఎంత సృజనాత్మకంగా, ఎంత సున్నితంగా, ఎంత అపురూపంగా, ఎంత భావోద్వేగాలతో తమ గుండె విప్పి పలుకరించేవి. ఆ లేఖల్లో అద్భుతమైన ప్రేమ అన్న రెండు అక్షరాలు ఎన్నెన్ని హృదయాలలో పన్నీటి జల్లులు కురిపించేవో కదా. ఇప్పుడు ఆ సృజనాత్మక, కళాత్మక, రసాత్మక, ఆత్మిక లేఖారచన ఏది? చాటింగుల ముసుగులో సిగ్గే సిగ్గుతో తలదించుకునేట్లు సంస్కారహీనమైన చిల్లర కబుర్లతో భాషను దిగంబరంగా ప్రదర్శిస్తున్నారు. ఫేస్బుక్లలో కవిత్వం పేరుతో మాయమాటలు రాసి ఒకరికొకరు గాలాలు విసురుకుంటున్నారు. హంసరాయబారాలు, చిలక రాయబారాలకు ఎప్పుడో కాలం చెల్లింది కదా. ఇప్పుడు ఈమెయిల్ రాయబారాలు ఫ్యాషన్ అయిపోయింది. అధునాతన సాంకేతిక పరిజ్ఞానం సృష్టిస్తున్న మహోద్రేకపు ఎండమావుల్ని, ఆదిమ వాంఛల విధ్వంస జ్వాలలను వెన్నెలలో విరపు విరిసే ప్రేమ అని భ్రమిస్తున్నారు. నేలబారు అభిరుచులతో తమను తాము వంచించుకుంటున్నారు. శారీరక శ్రమ, మేధోశ్రమలకు తిలోదకాలిచ్చి అతి చిన్న పనులకు కూడా క్యాలిక్యులేటర్లు, ఐపాడ్లు, కంప్యూటర్ల మీద ఆధారపడుతున్నారు. అటున్న పుల్ల ఇటు వేయడానికి కూడా బద్దకించి యంత్రాలను తమ జీవితంలో భాగం చేసుకుని తాము యంత్రాలుగా మారిపోతున్నారు. సంస్కారం అంటే తెలియదు, ఆత్మీయత అంటే తెలియదు, మానవీయత అంటే తెలియదు, స్నేహమాధుర్యం అసలే తెలియదు. మానవ సంబంధాల విలువ అక్కరే లేదు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని పొరపాటున ఎవరన్నా వినిపిస్తే కర్ణకఠోరమైన బూతుమాటలుగా భావించి చెవులు మూసుకుంటున్నారు.
సంస్కృతి సాంప్రదాయాలే ఏ సామాజిక అస్తిత్వానికైనా ప్రాణవాయువులన్న వాస్తవం ఈ తరానికే కాదు, భవిష్యత్తు తరాలకు కూడా తెలుస్తుందో లేదో సందేహమే. కట్టలు తెంచుకున్న ప్రవాహంలా ఆలోచనలన్నీ కిరణ్ మనసులో గుడుసుళ్ళు తిరుగుతున్నాయి. ఆధునికత పేరుతో చలామణి అవుతున్న అడ్డు ఆపులేని ఆటవికతను ఎవరు నిలువరిస్తారు? ఏదో నిస్పృహ, ఏదో నిర్లిప్తత, ఏదో ఉదాసీనత అప్పుడప్పుడు తనను బలవంతంగా అంతర్ముఖుణ్ణి చేస్తున్నాయి అనుకున్నాడు కిరణ్. మిత్రులారా, ఈ భాగం సమాప్తం. మరొక భాగంతో కలుసుకుందాం.